హాయ్ ఆల్, నా పేరు ఫాతిమా అండి. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. నా పేరు ఫాతిమా అండి, ఫ్రమ్ మచిలీపట్నం. నేను ఇప్పటి వరకు ఛానల్ స్టార్ట్ చేసి టూ మంత్స్ అవుతుంది. ఈ టూ మంత్స్లో నేను అనుకున్న దానికన్నా సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువగానే వచ్చారండి. అంటే టూ మంత్స్కి టూ థౌజండ్ అబౌవ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. నేను ఒక హౌస్ వైఫ్ నండి. నేను మా బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అసలు ఏం చేయాలి, ఇంకా ఖాళీగా ఉన్నాను. సో ఈ టైం అనేది మనం యూటిలైజ్ చేసుకోవాలి, వేస్ట్ చేసుకోకూడదు అని చెప్పేసి బయట జాబ్ చేసుకొని వచ్చేసరికి నేను చాలా టైర్డ్ అయిపోయి బాబు కావాల్సినవన్నీ వండి పెట్టగలనో లేదో, సరిగ్గా చూసుకోలేనేమో అన్న చిన్న ఉద్దేశంతో నేను ఇంట్లోనే ఉండి బిజినెస్ స్టార్ట్ చేయాలి అని ఫిక్స్ అయ్యాను. కానీ ఇంట్లోనే ఉండి ఏ బిజినెస్ చేయాలి? సో మనకైతే చుట్టుపక్కల వాళ్ళు తప్పిస్తే ఎవరు తెలియదు. సో మనం ఎలా మనం మార్కెటింగ్ చేయగలము అని చిన్న డౌట్ వచ్చింది. సో దీనికి బెస్ట్ ఆప్షన్, బెస్ట్ సొల్యూషన్ వచ్చేసి ఆన్లైన్ అని నేను సెలెక్ట్ చేసుకున్నాను. అందుకే నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. ఈ ఛానల్లో నేను పెట్టబోయే బిజినెస్ వచ్చేసి సో LadiesWear clothes store అనేది నేను ఈ ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటున్నాను. సో నా ఛానల్లో ఎవరైనా చాలా మంది మేల్ పర్సన్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళు తమ ఫ్యామిలీలో ఉన్న లేడీస్ కోసం, అంటే వైఫ్ కానివ్వండి, పిల్లల కోసం కానివ్వండి, మదర్ కోసం కానివ్వండి, రీజనబుల్ ప్రైజెస్లోనే మా ఛానల్లో క్లాత్స్ అనేది అవైలబుల్గా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు చేసిన లాంగ్ వీడియోస్లో మన మచిలీపట్నంలో ఉన్న కొన్ని కొన్ని ఫేమస్ ప్లేసెస్ అయితే నేను చూపించగలిగాను. ఇంకొన్ని ఫేమస్ ప్లేసెస్ కూడా ముందు ముందు చూపించబోతున్నాను. అలాగే మన క్లాత్స్ బిజినెస్ కూడా. సో మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి, మా లాంగ్ వీడియోస్ని చూస్తూ ఉండండి, చూసి నచ్చితేనే పర్చేస్ చేసుకోండి. సో షార్ట్ వీడియోస్ అలా అని చెప్పి షార్ట్ వీడియోస్లో వచ్చే కామెడీ జోక్స్ అయితే మాత్రం ఆగవండి. ఎందుకంటే మనకు వచ్చిన సబ్స్క్రైబర్స్ ఈ వైఫ్ అండ్ హస్బెండ్ జోక్స్ చూసే వచ్చారు. సో అందుకే కామెడీ వీడియోస్ షార్ట్స్లో కంటిన్యూస్గా వస్తాయి. లాంగ్ వీడియోస్లో ఏదైతే మన బిజినెస్ అయితే ఉందో, అంటే నేను ఛానల్లో చూపించాలి అనుకుంటున్న LadiesWear క్లాత్స్ మాకు ఉన్న బడ్జెట్లో చూపించబోతున్నాను. సో మీరు అటువైపు లాంగ్ వీడియోస్ని, ఇటువైపు షార్ట్ వీడియోస్ని రెండింటిని చూస్తూ మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
వ్యూవర్స్ అందరూ ఇదివరకు ఎలా సపోర్ట్ చేశారో ఇక ముందు కూడా అలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. షార్ట్ వీడియోలో వైఫ్ అండ్ హస్బెండ్ కామెడీ అలాగే కంటిన్యూ అవుద్ది. లాంగ్ వీడియోలో కూడా మా మిసెస్ కొంచెం సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను.
సో ఈ ఛానల్కి ఇంత బాగా ప్రజాదరణ రావడానికి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వడానికి మెయిన్ ఉద్దేశం వచ్చేసి మన సబ్స్క్రైబర్స్తో పాటు మా హస్బెండ్ యొక్క ఫుల్ సపోర్ట్ కూడా అండి. ఇంత బాగా సపోర్ట్ చేసిన మా హస్బెండ్కి అయితే నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. సో ఇలానే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తినొచ్చేసి మా బాబు రేహాన్ అండి. ఇలానే లాంగ్ వీడియోస్లో రాబోయే మా క్లాత్ బిజినెస్ని సపోర్ట్ చేస్తూ, షార్ట్ వీడియోస్లో జోక్స్ని ఎంజాయ్ చేస్తూ, మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకుంటూ, షేర్ చేస్తూ, లైక్ చేయండి.
Thank you for subscribers.
Like, share,
Like, share, subscribe.